మిథున రాశి ఏమంటే మిథున రాశి గురించి కొత్త సంవత్సరం ఎలా ఉంటుందండి అని అనుకుంటాం కదా, చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటాయేమో తప్ప ఇబ్బందులు కూడా ఎందుకు ఉంటాయండి, బ్రహ్మాండంగా ఉంటాయి, సక్సెస్ఫుల్గా ఉంటుంది. కొత్త సంవత్సరంలో పూట మంచిగా చెప్పుకుందాం బ్రహ్మాండంగా. పైగా జనవరి నెల కదా, బ్రహ్మాండంగా చెప్పుకుందాం. ఏం పర్వాలేదు, మిథున రాశి వాళ్ళకి వాళ్ళే కదా ఇప్పుడు మిథున రాశి వాళ్ళకే కదా గొప్ప అదృష్టం. సరే, సోది పక్క కాపి ప్లానెటరీ పొజిషన్ గురించి చెప్పుకుందాం మనం. మీ మిథున రాశి వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తెలివితేటలు బాగా ఉంటాయి. బుధుడు కాంబినేషన్ కదండి, బుధ శుక్రుల కాంబినేషను ఆరో భావంలో ఉన్నటువంటి మీకు బుధుడు ఎప్పుడు కూడా 6, 8, 12 స్థానంలో యోగిస్తాడు. కేంద్రాధిపత్య దోష అంటాం. అంటే లగ్నాన్ని చూసుకున్నా రాశి నుంచి చూసుకున్నా సరే కేంద్ర శుభుడు కాబట్టి పాపి అవుతాడు, మీకు మేలఫిక్ అవుతాడు. సో కాబట్టి మనం ఆరో భావంలో ఉన్నప్పుడే మీ బుధుడు యోగిస్తాడు. ఆరో భావంలో ఉన్నాడు కదా ఖచ్చితంగా 8వ తారీఖు వరకు ఉంటాడు. ఏదేమైనా సరే చురుకుదనము, తెలివితేటలు, అలాగే ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వము, అలాగే మ్యాథమెటిషియన్ అనుకుంటారు, అలాగే ప్రతి పనిలోనూ స్పీడ్గా ఉండడము, అది అద్భుత అదృష్టంగా మీకు ఉంటుంది అన్నమాట. అద్భుతం, ప్రతి స్పీడ్నెస్ ఎక్కువ, అన్ని పనులు నెరవేరుతాయి. ఫైనాన్షియల్గా అంటారా ఎప్పుడు ఇబ్బంది పడరు. ఎందుకంటే గురుడి ప్రభావం, చంద్రుడి ప్రభావం ఉంది కాబట్టి, చంద్రుడు అన్ని రాశుల్లో తిరుగుతాడు కాబట్టి ఫైనాన్షియల్గా మీకు బాగుంటుంది. కుటుంబంలో వృద్ధి ఉంటుంది, డౌటే లేదు. మీకు మిథున రాశి వాళ్ళకి టాలెంట్ ఏంటంటే ఎక్కువ పాటలు పాడుతుంటారు, సంగీతం వచ్చు మీకు. అలాగే కొంతమంది కానీ మీకంటే మీ మీ జాతకాల ప్రకారం ఉంటుంది, బుధ శుక్రుల కాంబినేషన్ ఉంటుంది. మీకు చాలామంది ఉన్నారు, సినిమా యాక్టర్లు ఉన్నారు, మ్యాథమెటిషియన్స్ ఉన్నారు, మంచి శాస్త్రవేత్తలు ఉన్నారు. మీ దాని మిథున రాశిలో బ్రహ్మాండం కదండి, పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, ఎస్పీ గారు. సరే, ఇవన్నీ పక్క పెడితే మీ రాశి వాళ్ళకి ద్వితీయ భావన పర్ఫెక్ట్గా చాలా బాగుంది. ఆపర్చునిటీస్ అంటాం కదా, సంగీతం పాడడానికి, యాంకరింగ్ చేసే వాళ్ళకి ఆపర్చునిటీస్ అంతటవే వెతుక్కుంటూ వస్తాయి, అని డౌట్ లేదు. ఏదేమైనా మీకు కేతు ప్రభావం ఉండడం వలన ఫోర్త్ భావంలో కొద్దిగా చదువులో మీకు ఆటంకాలు కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా, అంతే. అంటే పైగా మీకు సప్తమాధిపతి కూడా అంటే ఫోర్త్ హౌస్లో వాళ్ళు కూడా బాగున్నాడు, నో ప్రాబ్లం. కాకపోతే అంటే చదువులో ఆటంకాలు ఎదురవడము, మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి కొంచెం మెడిసిన్స్ వాడడము కొంతమందికి మాత్రమే జరుగుతుంది. అలాగే కొంతమంది కంఫర్టబుల్నెస్ ఎక్కువ ఉంటుంది, కష్టపడడం కూడా ఎక్కువ, సుఖపడడం తక్కువ. మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే మీ మీ జాతక ప్రకారం ఆధారపడి ఉంటుంది. సంతానం విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరండి, పుత్ర సంతాన యోగము కలిగి తీరుతుంది. ఎందుకంటే పంచమ స్థానానికి గురుదృష్టి ఉంది, పంచమాధిపతి కూడా బాగున్నాడు, శుక్రుడు పర్ఫెక్ట్గా బాగానే ఉన్నాడు. కాబట్టి మీకు సంతాన యోగం ఉండడము, సాహిత్య రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించడం జరుగుతుంది. స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి, స్పెక్యులేషన్లో ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది. ముఖ్యంగా అండి బుద్ధి బలం పెరుగుతుందండి, అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతుంది మీకు. మీకు ఇంకా అంటే ఆర్థికంగా పంచమ స్థానం ఆర్థికంగా డెవలప్ అవుతారని చెప్పుకుంటాం. గురుదృష్టి ఉంది కదండి, పర్ఫెక్ట్గా గురుదృష్టి ఉంది కదా, అందువల్ల ఆర్థికంగా పెరగడము, మీకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటుంది సార్, ఆ అట్రాక్షన్ పెరగడము, స్పోర్ట్స్ రంగంలో బ్రహ్మాండంగా ఉండడము, ఇలా చెప్పుకుంటే వెళ్ళిపోతే బ్రహ్మాండం. సో ఆరో భావంలో మీకు బుధ శుక్రుల కాంబినేషన్ అంటే బుధ శుక్రుల కాంబినేషన్ ఆరో భావంలో ఉండడం వలన మేనమామలు చాలా బాగుంటారు. ఇంకోటి ఏంటంటే బుధ శుక్రుల కాంబినేషన్ వలన కూడా భూములు కొనుక్కుంటారండి. మీలో చాలామంది భూములు కొనుక్కోవడానికి అవకాశం ఉంది. బుధ శుక్రుల కాంబినేషన్ వలన సినిమా రంగంలోనూ, నటనలోను, సాహిత్య రంగంలోనూ, సినిమాటోగ్రఫీ అంటాం కదా, వాటిలో కళారంగం వాటిల్లోనూ, సినిమాలోనూ, టెలివిజన్ రంగంలో కూడా మీరు విజయం సాధిస్తారు. అవకాశాలు వాటంతట అవి వెతుక్కుంటూ వస్తాయి. తర్వాత అండి మీకు సప్తమ స్థానంలో కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే బుధ శుక్రులు కూడా, బుధుడేమో ధనురాశిలోకి రావడము, శుక్రుడు కూడా 19 నుంచి కూడా మీకు ధనురాశిలోకి రావడము. సరే, ఎక్కడ ఏది వచ్చినా సరే మాలిక యోగం అని ఒకటి ఉందండి. మాలిక యోగం అంటే 6 రాసుల్లో మీకు ప్లానెట్ల పొజిషన్ ఉండడం వల్ల యోగం ఉంది. అది మంచి యోగం. అంటే యోగంలో ఆ యోగం ఉన్న వాళ్ళకి అంత మంచి మంచి ఫలితాలు వస్తాయని చెప్పచ్చు. సప్తమ భావంలో రవి బుధులు కాంబినేషన్ వలన మంచి భార్య లభిస్తుంది, అలాగే మంచి భర్త లభిస్తాడు. అలాగే భార్య భర్తల విషయంలో కాంబినేషన్స్ బాగుంటాయి. వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా బాగుంటుంది. రవి బుధులు కాంబినేషన్ కదండి, అద్భుతం కదా. సరే, వాళ్ళకైనా డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. డాక్టర్స్ అంటే వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. కుజుడు కూడా తోడయ్యాడు. కుజబుధులు కాంబినేషన్ గురించి చెప్పాలి. కుజబుధులు కాంబినేషన్ అంటే శస్త్ర విద్యలు, శస్త్ర విద్యలు అంటే శస్త్రం అంటే మీకు ఆపరేషన్స్, డాక్టర్స్గా ఆపరేషన్ చేయడంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. అంతేనా? అంతేకాదు, రవిబుధులు కాంబినేషన్ వల్ల ఏమవుతుందంటే డాక్టర్ అంటే ఆడిటర్స్ అంటే చార్ట్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ అంటారు కదా, మాలాంటి వాళ్ళం అంటే cost accountant, CMA cost accountant. So ఈ దీంట్లోకి ఎందుకు వచ్చారు అంటే మళ్ళీ మాట్లాడుకుందాం, దాంట్లో మాట్లాడుకుందాం. సరే, దీంట్లో కంటే ఆస్ట్రాలజీలోకి సరే తర్వాత ఒప్పుకుందాం. మీ రవి బుధుల కాంబినేషన్ వల్ల ఆడిటర్స్కి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం, ఆడిటర్స్గా గుర్తింపు, గౌరవం, ఆదాయం పెరగడం ఖచ్చితంగా ఉంటుంది అన్నలో సందేహం లేదు. విహారయాత్రలు చేస్తారు కదండి, సందేహం లేదు, విహారయాత్రలు చేస్తారు. మీ తోటి పార్ట్నర్స్ బాగుంటారు, ఎంతో బాగుంటుంది కదండి. మీ సప్తమ భావం బాగుంది. సరే, అష్టమంలో రవి అంత మంచి ఫలితాలు ఏం ఇవ్వడు, కానీ ఆయుర్దాయాన్ని పెంచుతాడు, తలవంతరంగా వచ్చే ధనయోగాన్ని పెంచుతాడు, డెఫినెట్ అది. అంటే కొద్దిగా ఆరోగ్య పరిస్థితుల్లో కొంచెం ఇబ్బంది కలిగిస్తాడనడంలో సందేహం లేదు. ఏం don't worry, ఏం పర్లేదండి. రవి సాక్షాత్ సూర్యభగవానుడు కదండి. సూర్యభగవానుడు మీకు అంటే 15వ తారీఖు నుంచి మనకి మన మకర రాశిలో రావడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నేను మకర సంక్రమణం ఉంటాం కదా, మకర సంక్రాంతి కూడా అంటాం. అంటే ఈ రోజు చేసే, అంటే ఈ రోజు అంటే 15వ తారీఖు రోజు చేసే దాన ఫలితాలు, బంగారు దాన ఫలితాలు, అలాగే వస్త్రదాన ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఒకసారి వీడియో చేస్తాను నేను మీకు, రేపు అది చేద్దాము, రేపు చేస్తాను నేను అది మీ షార్ట్లీ వీడియో రిలీజ్ చేద్దాము. ఆ రవి ఫలితాలు ఎలా ఉంటాయి ఏ రాశుల వాళ్ళకి చెప్దాం. సో ఈ కాంబినేషను అద్భుతమైన ఫలితాలు వచ్చి తీరుతాయండి. అష్టమంలో ఉన్నప్పటికీ మంచి ఫలితాలు వస్తాయి. అందుకనే మనం ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం కదా, ఉత్తరాయణ పుణ్యకాలం వలన మీకు ఈ నెల మొత్తం అంటే జనవరి నుంచి ఈ సంవత్సరం సంవత్సరం కూడా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. మంచి జరుగుతుంది కూడా. కొద్దిగా ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. ఎందుకంటే 15వ తారీఖు నుంచి రవి మీకు మకర రాశిలోకి వచ్చేస్తున్నాడు. అంతకుముందు ఎక్కడ ఉంటాడు? ధనురాశిలో ఉండి రవి చేత చూడబడుతున్నాడు కాబట్టి సేఫ్, ఏం పర్లా. ఇంకా అద్భుతమైన యోగకారకుడు కోణాధిపత్యం వచ్చిన శని యోగంలో ఉంటాడండి. అంటే అష్టమాధిపత్యం వచ్చినా కోణాధిపత్యం వచ్చినప్పుడు శుభుడే, ఖచ్చితంగా మంచి చేస్తాడు. కోణాధిపత్యం వచ్చిందంటే శుభుడే. సో ఏం చేస్తాడు? హైయర్ ఎడ్యుకేషన్ ఇస్తాడు. రాజకీయ నాయకులను మంచి ఎలివేట్ చేస్తాడు. ఉండోయ్, రాజకీయ రంగంలో అద్భుతమైన ఫలితాలు వచ్చేట్టు చేస్తూ ఉంటాడు, డౌట్ లేదు. అలాగే శని ప్రభావం వలన సింగరేణి కాలేజ్ అంటే వాళ్ళకి మంచి జరగడము, వాళ్ళ వ్యాపారాభివృద్ధి కలగడము, సిమెంట్ పరిశ్రమలు, తర్వాత రియల్ ఎస్టేట్ రంగం పరిశ్రమలు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఐరన్ స్టీల్ పరిశ్రమలకి, అంటే శని కారకత్వాల్లో ఉన్న పరిశ్రమలకు అభివృద్ధి ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషను వస్తుంది. గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉద్యోగాలు, ఇంటర్వ్యూ అంటే పోటీ పరీక్షలు అంటాం కదా, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, వాటిలో సక్సెస్ అవుతారు. అంటే లేడీస్ కూడా చెప్తున్నానండి, మీకేనండి, అందరికీ వర్తిస్తుంది ఇది. శని ప్రభావం మీకు కష్టపడి చదవందే అయినప్పుడు అది ఖచ్చితం, అందరికీ అంతే. శుభ ఫలితాలు ఎక్కువ ఇస్తాడు. సో ఇంకా చెప్పుకుంటే లేకపోతే బాగుంటుంది. ఇంకా ఏంటంటే రవి శని వలన ఏమవుతుంది, గురుగా దర్శనము, విష్ణువు యొక్క దర్శనము, వెంకటేశ్వర దర్శనాలు ఉండడము, గురువుగారితో తీర్థయాత్రలకు వెళ్ళడము, గురువుగారితో శ్రీలంక కానీ ఇట్లా విదేశాలు వెళ్ళడము, లేకపోతే గురువుగారితో గంగా స్నానాలు చేయడము, ఇలాగా గురువుగారితోనే వెళ్తామా? గురువుగారితో వెళ్తే మంచి ఫలితాలు ఉంటాయి, మనకి మంచి పుణ్యం కూడా వస్తుంది. ఇండివిజువల్ కూడా వెళ్తాం, అది వేరే విషయం శని ప్రభావం వల్ల. సో ఈ విధంగా భాగ్యస్థానం పర్ఫెక్ట్గా ఉంది. వాహన యోగాన్ని ఇస్తాడు. భవిష్యత్తులో చెప్పబోయే జరగబోయే చెప్తుంటారు. ముఖ్యంగా శని భాగ్యంలో ఉంటే మీ రాశి వాళ్ళకి పొలిటికల్ రంగంలో సక్సెస్ ఉంటుంది, విజయ పరంపరలతో ఉంటారు. అంటే మీకు పదవులు రావడానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని మీ మీ జాతకాల ప్రకారం చూసుకోవాలి, ఎందుకంటే ఇండివిజువల్గా కాదు కదా చెప్పేది నేను, మీ మీ జాతకాలు చూసుకుంటే సరిపోతుంది. ఓకే, దశమంలో రాహు గురించి చెప్పుకుందాం. ఈ దశమంలో ఉన్న రాహు గంగా స్నానాలు చేయిస్తాడండి ఆయన. శని భగవానుడు ఎలాగా భాగ్యస్థానంలో ఉండి గంగా స్నానాలు, అలాగే పుణ్యనదుల స్థానాలు, విదేశాలకు వెళ్ళడము ఎలా చేస్తాడో రాహు కూడా అలాగే మీకు విదేశాలకు వెళ్ళడానికి కారకుడు అవుతాడు. మీనరాశిలో ఉన్నటువంటి రాహు ప్రభావం వలన గంగా స్నానాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. రాహు గంగా స్నానాలే కదండి, మీరు ప్రొఫెషనల్గా ఏ దాంట్లో ఏ వృత్తిలో ఉన్నా సరే, సపోజ్ మీరు గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నారనుకుందాం, దాంట్లో డెవలప్మెంట్ ఉండడము, ప్రమోషన్స్ రావడము, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, రాహు కారకత్వాలు ఫ్లైట్స్ ఉంటాయి సార్, విమానాలు, అది కూడా రాహు కారకత్వమే కదా. అంటే వాయు మార్గంలో ప్రయాణించడం రాహు కారకుడు అవుతాడు, విదేశాల కారకుడు కూడా రాహు అవుతాడు. ఇటువంటి వాటిల్లో కూడా రాహు అద్భుతమైన విజ్ఞాన సంపదని ఇస్తాడండి ఆయన. బాగా జ్ఞాన సంపదని, అద్భుతమైన ఫలితాలు దశమంలో ఉన్న రాహు ఇచ్చి తీరుతాడు. అద్భుతం. 11వ భావంలో గురుడు మేలఫిక్ అయినప్పటికీ కూడా శని దృష్టి ఉండడం వలన గురుడు మీకు యోగాన్ని ఇస్తాడు. అంటే సప్తమ దశమాధిపతి అయినటువంటి గురుడు అంటే మీ భార్య విషయంలోనూ, భార్యాభర్తల విషయంలోనూ, బిజినెస్ విషయంలోనూ, మీ చేస్తున్న మంచి మంచి కార్యక్రమాలు అంటాం కదండి. అంటే మనం చేసే ప్రతి పని కూడా కర్మ అంటాం, కర్మ పనులు. అందుకనే కర్మ పనులు అంటే మనం మంచి మంచి పనులు చేయడం, దానము ధర్మం చేయడము, అలాగే మంచి మంచి ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయడము, అన్నదానం చేయడము, వస్త్రదానం చేయడం, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఫలితాలు గురుడు ప్రభావం బాగుంటాయి. ఏదైనా మీకంటే పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. గురు ప్రభావం వలన కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ ఉంటుంది. అలాగే భార్యాభర్తల విషయంలో అద్భుతంగా ఉంటుంది. దశమంలో లాభంలో ఉన్న గురుడు మీకు ధనయోగాన్ని ఇస్తాడు. మీరు చేస్తున్న బిజినెస్ రీత్యా, ఉద్యోగాల రీత్యా ధనం బాగా పుష్కలంగా ఉంటుంది. ఈ 2024 సంవత్సరంలో జనవరి నుంచి మీకు స్టార్ట్ అవుతుందండి. మంచి యోగాలు స్టార్ట్ అవుతున్నాయి అనడంలో సందేహం లేదు. ఈ గురుడిచ్చే ఫలితాలు ఇంకా అమోఘంగా ఉంటాయి. టైం ప్రభావం వల్ల మనం ఎక్కువ చెప్పలేకపోతున్నాం. ఏదేమైనా మీరు చేయవలసింది ఏంటంటే సూర్య భగవాన్ ఆరాధన. ఎందుకంటే సూర్య భగవాన్ ఆరాధన చేసిన వాళ్ళు ఎప్పటికీ చెడిపోరు. ఆరోగ్యమే మహాభాగ్యం ఉంటాం కదా. ఎవరైతే సూర్య భగవాన్ నమస్కార ప్రియుడు, సూర్య భగవానుడు నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పిస్తే ఆయనకి ఆయుర ఆరోగ్యాలతో ఖచ్చితంగా ఉంటారు. ముఖ్యంగా మీ రాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి సూర్య భగవాన్ ఆరాధన చెయ్యండి. మీరు ఎలా ఫలితాలు, ఎటువంటి ఫలితాలు సాధిస్తారో మీకే తెలుస్తుంది. సో ఈ విధంగా మిథున రాశి వాళ్ళకి అద్భుతంగా ఉండాలని, ఆరోగ్యప్రదంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆరోగ్యప్రదంగా ఉంటారు కూడా, మీకు ఆరోగ్యప్రదంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.